Sandeep Reddy Vanga మరికొన్ని సంవత్సరాల పాటు తెలుగు నిర్మాతలకు అందుబాటులో ఉండకపోవచ్చు. ఆయన వరుసగా బాలీవుడ్ సంస్థ టి సిరీస్తో అగ్రిమెంట్ కుదుర్చుకోవడమే దీనికి ప్రధాన కారణమని తెలుస్తోంది. ఇక అసలు మ్యాటర్ ఏంటంటే తొలి సినిమా అర్జున్ రెడ్డితోనే దేశవ్యాప్తంగా దర్శకుడిగా తనదైన శైలిని నిరూపించుకున్నాడు సందీప్ రెడ్డి వంగ. కబీర్ సింగ్, యానిమల్ వంటి సంచలన విజయాలతో బాలీవుడ్ లో తిరుగులేని స్థానాన్ని సంపాదించుకున్న సందీప్ ప్రస్తుతం తెలుగు నిర్మాతలకు దొరకడం లేదని వార్త సినీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. అయితే తెలుగు స్టార్ హీరోలతోనే ఆయన తన ప్రయాణాన్ని కొనసాగించడం విశేషం. కబీర్ సింగ్ తో మొదలుపెట్టిన టి సిరీస్ యానిమల్లో భాగస్వామిగా ఉంది. ఇప్పుడు Prabhas తో సందీప్ రూపొందిస్తున్న స్పిరిట్ లోను టి సిరీస్ భాగస్వామిగా ఉండడం విశేషమని చెప్పాలి. స్పిరిట్ తర్వాత కూడా మరో 3 చిత్రాలకు టి సిరీస్ తో సందీప్ రెడ్డి అగ్రిమెంట్ కుదుర్చుకున్నారని తెలుస్తోంది. సందీప్ రెడ్డి వంగ ప్లాన్ బట్టి చూస్తే ఆయన తెలుగు స్టార్లతో పాన్ ఇండియా, పాన్ వరల్డ్ స్థాయి సినిమాలను బాలీవుడ్ నిర్మాణ సంస్థ సహకారంతో అందించడానికి సిద్ధమవుతున్నారు. ఇది దర్శకునిగా ఆయన రేంజ్ ను, డిమాండ్ ను స్పష్టం చేస్తుంది. సందీప్, Prabhas, రామ్ చరణ్, allu arjun, మహేష్ బాబు వంటి తెలుగు అగ్ర హీరోలతోనే వరుస సినిమాలు చేయాల్సి ఉంది. ఈ స్టార్ హీరోల ప్రాజెక్టులన్నీ పూర్తయ్యేసరికి దాదాపు 2030 వస్తుందని అంచనా. అంటే మరో 5 ఏళ్ల వరకు సందీప్ రెడ్డి తెలుగు నిర్మాతలకు దొరకడం కష్టమే. ఇక సందీప్ తీసే సినిమాలో భాగస్వామ్యం దక్కినా చాలనే ఉద్దేశంతో కొందరు తెలుగు నిర్మాతలు ఆసక్తి చూపిస్తున్నారు.